నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే 11 మంది మంత్రులుగా తన మంత్రివర్గంలోకి తీసుకున్నటువంటి పరిస్థితి. సో వీరిలో ఒకరు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కాగా మిగిలిన వారు మంత్రులు. అయితే శాఖలు విస్తృతంగా ఉన్న నేపథ్యంలో మంత్రులకు కొంత ఆయా శాఖల పరంగా నియామకాలు చేయించుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో ఎక్కువ మంది సిబ్బందిని తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దీనికి సంబంధించి నియామకాలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయితే వీరినేమి బయట నుంచి నియమించుకోరు, ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగుల నుంచే వారి వారి స్థాయి అనుభవాలను బట్టి తమ తమ శాఖల్లో నియమించుకుంటారు. అయితే ఇలాంటి సందర్భంలో గత ప్రభుత్వాల్లో పనిచేసిన వారికి కూడా ప్రాధాన్యం ఉంటుంది. ఎందుకంటే వారికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి తమ పని సులువు అవుతుందని చెప్పేసి కొత్త మంత్రులు భావిస్తున్నటువంటి పరిస్థితి. సో తర్వాత నెమ్మది నెమ్మదిగా వారు శాఖలపై పట్టు పెంచుకొని కొత్త వారికి అవకాశం ఇస్తారు. అయితే తాజాగా రేవంత్ రెడ్డి మాత్రం పాత తరానికి చెక్ పెట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే మంత్రులను తమ శాఖల పరిధిలో నియమించుకునే పిఏలు కానీ, ఓఎస్డీలు కానీ, సెక్రటరీలు ఇలా అన్ని విభాగాల వారిని విషయంపై పూర్తి స్థాయిలో కొంత డేగకన్ను సారించినట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పనిచేసిన వారిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. ప్రతిపక్ష నాయకులుగా కూడా అప్పట్లో వారిపై కాంగ్రెస్ నేతలే బహిర్గతంగా విమర్శలు చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అలాంటి వారికి అవకాశం ఇస్తే తమ సర్కారు పైన కూడా ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతుంది అనే ప్రమాదం ఉందని భావించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు చేసుకునే నియామకాలపై ఒక కన్నేసి ఉంచారని చెప్పేసి కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వంలో పనిచేసిన వారిని కనీసం శాఖలకు కూడా రాకుండా చూడాలని చెప్పేసి రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి అనుగుణంగానే గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐఏఎస్లు ఎవరున్నారో, ఐపీఎస్లు ఎవరున్నారో ఇప్పటికే భారీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐఏఎస్లకు, ఐపీఎస్లకు సంబంధించి బదిలీలు జరిగినటువంటి పరిస్థితి. వారి యొక్క స్థానంలో కొత్త వారిని తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో వారిపై వచ్చిన అవినీతి, ఇతర ఆరోపణలకు సంబంధించి పూర్తి స్థాయిలో నివేదికలు తెప్పించుకున్న తర్వాత గత ప్రభుత్వాలతో వారు వ్యవహరించిన తీరు ఏ విధంగా ఉంది, వారు గతంలో ప్రభుత్వాల పట్ల ఎలాంటి విశ్వసనీయతతో పనిచేశారు, అవినీతి ఆరోపణలు వారిపై ఉన్నాయా, వాళ్ళ ఏదైతే వాళ్ళ సర్వీసులో జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఏ విధమైనటువంటి వ్యవహార శైలి ఉంది అని చెప్పేసి ఇలా అనేక అంశాలతో కూడినటువంటి ఒక సుదీర్ఘ నివేదికను తెప్పించుకొని వాటిని పరిశీలించిన తర్వాతే అవినీతి మచ్చలేనటువంటి అధికారులను మాత్రమే ఆ యొక్క మంత్రిత్వ శాఖలకు కేటాయించే విధంగా కూడా కొంత చర్యలు చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో నూతన సీఎంగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా తను కొంత తనదైన శైలిలో కొంత పరిపాలన పట్ల ఇటు ప్రజలకు సంబంధించి ఏదైతే వారు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి సంబంధించి అనేక అంశాల పట్ల కొంత దూకుడైన వ్యవహార శైలితో ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి hashtagu.